జై బోలో గణేష్ మహారాజ్ की జై.
Hi to all, good morning, welcome back to my channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి laddu velampata. సో లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి, ఫోర్త్ డే ఈవినింగ్ పూజ, కోలాటం అన్నీ కంప్లీట్ అయ్యాక నైట్ laddu velampata జరిగింది. అండ్ ఈ laddu velampata juniors and seniors team మధ్య జరిగింది. అండ్ చాలా ఇంట్రెస్టింగ్గా కూడా జరిగింది. సో మరి ఈ లడ్డు జూనియర్స్ గెలిచారా, సీనియర్స్ గెలిచారా అన్నది చూద్దాం. అండ్ ఎవరు ఏ కాస్ట్కి విన్ అయ్యారన్నది కూడా ఇవాళ వ్లాగ్లో చూసేద్దాం. So let's watch.
1000 రూపాయలకి తక్కువ వస్తుంది కాబట్టి 116 చేరుతూ ఉంటుంది. 17 ఆరవేటి లోహిత్ 6 20,116 రూపాయలు.
ఈ మైక్ ఏందో అసలు.
కుమార్ మణి 21,116 రూపాయలు. కుమార్ మణి 21,116 రూపాయలు. చాలా పాట జోరుగా సాగుతుందండి, చాలా జోరు జోరుగా సాగుతుంది. 25,116 రూపాయలు. 26,000. శ్రీకాంత్ 2 సెకండ్ 26,116 రూపాయలు.
అదే ఏకంగా పెంచినారు.
26,116 రూపాయలు శ్రీకాంత్. 30,000. వంకదార రాము, వంకదార రాము 30,116 రూపాయలు. వెంకటార రాము 30,116 రూపాయలు. 31. జంపాల ఫణీంద్రనాథ్ రెడ్డి 31,116 రూపాయలు. 31,116 రూపాయలు. రూపాయలు నవీన్ 35,116 35,116 రూపాయలు. 35,116 రూపాయలు. పవన్ 38,116 రూపాయలు. 30 లేదు సార్, కొంచెం లేదు సార్.
సో ఫైనల్గా జూనియర్స్ టీమ్ విన్ అయ్యారండి. 111 111 at the rate of 1,11,111 రూపాయలకి జూనియర్స్ లడ్డూని విన్ అయ్యారు. ఇంక ఇక్కడేమో డే 5 మార్నింగ్ అండి. లడ్డూని అలాగనే స్వామిని కూడా కదిలించి నిమజ్జనానికి ఏర్పాట్లు చేశారు. అలాగే లడ్డూని ఎవరైతే గెలిచారో వాళ్ళు లడ్డూని ఊరేగింపులాగా చేశారు. దాని తర్వాత ఇంకా స్వామివారి అభిషేకం, పూజలు అన్నీ కూడా చాలా బాగా జరిగాయి. చూసేయండి మరి. పూజ కంప్లీట్ అయ్యాక లడ్డు ఊరేగింపు జరిగింది, చూసేయండి.
ఇక లడ్డు ఊరేగింపు తర్వాత వీలైన వాళ్ళందరింటికి లడ్డుని తీసుకొచ్చారండి. సో జూనియర్స్ టీంలో మా బాబు కూడా ఉన్నాడు కాబట్టి ఇక మా ఇంటికి కూడా లడ్డు వచ్చింది. ఇంకా లడ్డు వస్తుంది కదా అని చెప్పేసి నేను కూడా దేవుడి గదిని అంతా కూడా మంచిగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. ఇంకా లడ్డు వచ్చిన తర్వాత అయితే మంచిగా పూజ చేసుకున్నాము.
జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, జై గణేశ జై గణేశ జై గణేశ దేవా, జై గణేశ జై గణేశ జై గణేశ.
హర హర మహాదేవ
దేవ శంభో శంకర.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మేము
5 రోజులుగా స్వామివారి సన్నిధిలో ఉండి చివరిగా మన ఇంటికి వస్తే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. చాలా అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిందండి ఈ లడ్డు వేలం పాట. అది కూడా మా ఇంటికి వస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే.
కానీ జీవో తీసుకోవాలి రకం వాడు.
వాడు ఎప్పుడెప్పుడు రంగులు పాకున్నారా?
నువ్వు లేవా?
నేను లేను, నేను పైన ఉంటాను.
నువ్వంతా పద్ధతి లేదు.
మీ ఇంటికి వస్తారు.
ఇంటికి వచ్చి పైకి నుంచి కిందకి వెళ్తావు, ఏం చేయలేవు. మళ్ళీ వచ్చి కొట్టించుకోపోతే అయిపోతుంది పద్ధతి. ఏమంటారా?
గురుగారిని ఫోన్ చేసాం
అట్లే లడ్డు ఉంటుంది.
కుడికాలు పెట్టు.
పైన పైన.
పోరా.
జై గణేశ జయ జయ గణనాయక, జై గణేశ జై గణేశ. ఫస్ట్ రాండి పిల్లలు, రాండి, ఫస్ట్ రాండి.
శాంతి పో.
స్వామివారి సన్నిధిలో ఉన్న మరో 10 కేజీల లడ్డుని మా లేడీస్ అందరు కూడా కలిసి ఊరేగింపులాగా చేశామండి.
ఇచ్చేసారు ఇక్కడ. జై.
జై గణేష్ మహారాజ్ కి జై.
రాండి అండి. శాంతి పోగొడతారు.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై.
అక్క నువ్వు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై.
జై. జై. జై.
బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. గురు మీరు అచ్చండి నాన్న బాగా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ జై. బోలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
రాండి, ముందుకు రా.
జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అలా లడ్డు ఊరేగింపు తర్వాత ఇలా లడ్డూలని ప్యాక్ చేస్తున్నామండి. ఆల్రెడీ లడ్డు చేసే వ్లాగ్స్ని అలాగే లడ్డూలతో అష్టోత్తరం పూజ చేసిన వ్లాగ్స్ని కూడా షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్అవుట్ చేసి చూసేయండి. సో ఎవరైతే చందాలు ఇచ్చారో వాళ్ళకందరికీ కూడా ఈ బేసన్ లడ్డు అలాగే వినాయకుడి దగ్గర వేలం పాట పాడిన లడ్డూని ప్రసాదం లాగా ఇవ్వడానికి ఈ విధంగా ప్యాక్ చేశారండి. అండ్ రిటర్న్ గిఫ్ట్ లాగా ఇవ్వడానికి ఇలా ఎకో ఫ్రెండ్లీ ప్లాంట్స్ని ప్లాన్ చేశారు. సో ప్లాంట్స్ లవర్స్కి ఈ ఇన్నోవేషన్ చాలా బాగా నచ్చుతుంది. సో మొక్కల్ని తెప్పించి వాటిని ఇలా కుండీల్లో నాటించి ఇలా ప్లాంటేషన్ లాగా ఇవ్వాలని చెప్పేసి ప్లాన్ చేశారు. సో చాలా బాగుంటుంది కదా. సో ఎకో ఫ్రెండ్లీ అంటే కూడా చాలా మందికి ఇష్టపడతారు. అలాగే ప్లాంట్స్ అంటే ఇంకా చాలా మందికి ఇష్టపడతారు కదా. సో ఫైనల్గా అయితే రిటర్న్ గిఫ్ట్ ఇలా ఉందండి. సో వెంకటేశ్వర స్వామి కండువా అలాగే బేసన్ లడ్డుని ఈ విధంగా ప్యాక్ చేశాం కదా. సో ఇలా అంటే ఇంకా వేలం పాట పాడిన లడ్డుని కూడా ఈ విధంగా ప్యాక్ చేశారు. సో చాలా మందికి ఇవ్వాలి కాబట్టి కొంచెం అంతా ప్యాక్ చేశారండి. అండ్ ఇంకా ఇలా ఒక మొక్క. సో ఇలా మొక్కలు ఇస్తే ఇవి బాగా పెరిగి వీటికి పూలు పూసిన ప్రతిసారి మనకి గుర్తు వస్తూ ఉంటుంది కదా. సో వీర గణేష్ కమిటీ టీం వాళ్ళు ఇచ్చారని చెప్పేసి. సో ఇలాంటి గిఫ్ట్స్, రిటర్న్ గిఫ్ట్స్ అయితే నాకు చాలా ఇష్టం. సో బాగుంటాయి కదా మనకి ఎప్పుడు మెమరీ లాగా. అండ్ ఇంకొక విషయం కూడా నేను మీతో షేర్ చేసుకోవాలండి. అదేంటంటే ఈ ఇయర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచిన కరెన్సీ మాల. సో మా గణేశుడికి చాలా అట్రాక్టివ్గా అనిపించిందండి. సో 50 రూపీస్, 20 రూపీస్, 10 రూపీస్ కరెన్సీతో మాల ప్రిపేర్ చేయించారు. సో ఇలా ఫోల్డింగ్ చేసి ఇస్తూ ఉంటే ఇంకా మనకి గజమాలలు చేసే పర్సన్స్ ఉంటారు కదండి. సో వాళ్ళు ఇలా అల్లుతూ ఉన్నారు. సో తోమాల అల్లారండి. సో 4 అవర్స్ టైంలో ఇంత పెద్ద గజమాలని అల్లారు, చాలా బాగా చేశారు. అండ్ ఇది వచ్చేసి 55K అండి. 55,000 రూపీస్తో ఈ కరెన్సీ మాల ప్రిపేర్ చేశారు. సో ఫైనల్ అవుట్పుట్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగా చేశారండి. సో ఇవన్నీ కూడా 10 రూపీస్, 20 రూపీస్ అండ్ 50 రూపీస్ కరెన్సీతో చేశారు. అది కూడా న్యూ కరెన్సీతో చేయడం వల్ల ఇంత అట్రాక్టివ్గా అనిపించింది. సో చాలా బాగుంది కదా. అండ్ వినాయకుడికి వేసినప్పుడు కూడా చాలా బాగా అనిపించింది. చాలామంది చెప్పారు చాలా బాగుందనేసి.
ఆమెను భయపడిస్తాను, భయపడిస్తాను. ఆమెను భయపడిస్తాను.
జుట్లు కాలిపోకుండా చూసుకోండి.
సో చూసారు కదా మా లడ్డు ఊరేగింపు మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇక్కడేమో ఈవినింగ్ సెలబ్రేషన్స్ కోసం ప్రిపరేషన్స్ చేస్తున్నారండి. సో బంతి పూల మాలలు ప్రిపేర్ చేస్తున్నారు ఈవినింగ్ డెకోర్ కోసం అని చెప్పేసి. ఇంకా ఈవినింగ్ మేమందరం చక్కగా రెడీ అయిపోయి గ్రామోత్సవానికి వచ్చామండి. మా గణేష్ నిమజ్జనం అయితే ధూమ్ ధామ్గా జరిగింది. సో అప్కమింగ్ వ్లాగ్లో చూసేద్దురు కానీ.
ఈయనకు బాగా చేస్తారమ్మా, ఎప్పుడు అట్లే చేస్తారు.
సో ధూమ్ ధామ్గా జరిగిన మా గణేష్ నిమజ్జనం చూడాలంటే నెక్స్ట్ వ్లాగ్ వరకు వెయిట్ చేయాల్సిందే. So stay tuned to Tanishq mom talks and that's it for today అండి. And don't forget to like, share and subscribe. Thank you for watching. Have a nice day to all.